హాయ్ అండి అందరికీ. ఎప్పుడైనా పనస గింజలతో వడలన్నది ట్రై చేశారా అండి? ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. పనస గింజల్ని కర్రీస్లో కూడా యూజ్ చేస్తారు. ఇలా వడల్లాగా కూడా వేసి ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి పెట్టచ్చండి. పిల్లలు ఏంటి పెద్దలు ఏంటి చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి. ఈ ముందుగా కొంచెం పైన వైట్ లేయర్ ఉంటుంది కదా పనస గింజలకి, అవి తీసేసిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరగ్గా అన్నది గ్రైండ్ చేసుకోవాలండి. దాంట్లోనే ఒక two tablespoon cornflour, two tablespoon బియ్యం పిండి యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తం కూడా బాగా ఇలా కలుపుకోవాలండి. వాటర్ అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇలా ముద్దలా చేసుకున్న దాన్ని గారెల్లాగా కానీ వడల్లాగా కానీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకుంటే మనం ఆయిల్లో ఒకేసారి వేసుకోవచ్చండి. ఈ లోపు నేను డీప్ ఫ్రై అన్నది ఆయిల్ అన్నది హీట్ చేసేసాను. ఇలా గారెల్లాగా నేను వడల్లాగా అయితే చేశాను. చేసిన వడల్ని అయితే నేను ఆయిల్లో వేసుకుంటున్నాను. మనం ఆయిల్లో వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. హై ఫ్లేమ్లో కానీ ఉంటే పైన రంగు అయితే వచ్చేస్తుంది, లోపలైతే కుక్ అవ్వదండి. రెండు వైపులా రెండు రెండు నిమిషాలు కాల్చిన తర్వాత మనం తీసేసుకోవడమే. ఇలాగా చక్కగా గోల్డెన్ కలర్లో వస్తుంది కదా, మనకి కుక్ అయిపోయినట్టు రెండు వైపులా కాలితే దీన్ని టమాటా కెచప్తో కానీ నార్మల్గా తిన్నా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. మన ఆయిల్ అన్నది ఏమీ ఎక్కువ పీల్చదండి. టిష్యూ పేపర్ కావాలంటే వేసుకొని ఒకసారి ఇలాగా ట్రై చేయండి.